నమస్తే, నేను మీ Om Prakash Varna, yoga therapist and dietitian. So ఈ మధ్యకాలంలో చాలా చిన్న ఏజ్లో కూడా పెయిన్స్ వస్తున్నాయి, ఎస్పెషల్లీ జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి. అంటే రీజన్ ఏంటి అని ఆలోచించినట్లయితే చాలా చాలా సింపుల్ అండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక 1-2 అవర్స్ మాట్లాడకుండా కామ్గా కూర్చున్నాను అనుకోండి, నా నోరంతా కూడా ఎండిపోతుంది, అంటే డ్రైనెస్ అనేది పోతుంది. సో అలాగే మన బాడీలో ఉన్న ప్రతి జాయింట్లో కూడా, రైట్, అక్కడ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ కనుక ప్రాపర్గా ప్రొడ్యూస్ అవుతే ఎటువంటి పెయిన్స్ అనేవి రావు. సో ప్రాపర్గా ఎందుకు ప్రొడ్యూస్ అవ్వట్లేదు అనే విషయానికి ఆలోచించినట్లయితే ఆ జాయింట్లో మూమెంట్స్ అనేవి లేకుండా పోతున్నాయి. సో ఆ మూమెంట్స్ లేకుండా పోవడానికి రీజన్స్ చాలా ఉన్నాయి. అంటే ఎప్పుడైతే లైఫ్ స్టైల్ పెరిగిందో, లైఫ్ స్టైల్ పెరిగినప్పుడు మనిషి సఫిస్టికేటెడ్ జీవితానికి అలవాటు పడతాడు. అంటే ఒక 10-20 ఇయర్స్ బ్యాక్ మీరు టీవీ వాల్యూమ్ చేంజ్ చేయాలంటే మీరు టీవీ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం వచ్చేది. ఇప్పుడు టీవీ సంగతి పక్కన పెట్టి ఈవెన్ విండో కర్టన్ని కూడా రిమోట్తో ఆపరేట్ చేస్తున్నారు. అంటే బాడీలో మూమెంట్స్ అనేవి చాలా తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు పిల్లలు స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అసలు కార్లో, బస్సులో వెళ్తున్నారు. సో ఆ సఫిస్టికేటెడ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ అట్ the same time జాయింట్స్ని involve చేయాలి. అలా ఇన్వాల్వ్ చేయడానికి ఇప్పుడు మనకు ఒక చాలా చాలా మంచి, చాలా బ్యూటిఫుల్ ఆసనం ఉంది. దీనిలో బాడీలో ఆల్మోస్ట్ ఆల్ జాయింట్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి. సో ఇది కూడా హ్యాపీగా మీరంటే ఫ్లోర్ పైనే చేయాలని కండిషన్ ఏం లేదు, బెడ్ పైన కూడా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. టోటల్గా మీ బాడీలో ఉన్న ప్రతి each and every joint involve అవుతుంది. నెమ్మదిగా మనసు పెట్టి ఓపిక్గా, రైట్, దాన్ని ఫీల్ అవుతూ అసలు ఈ ఇంపాక్ట్ ఎక్కడుంది, ఏ జాయింట్ పైన వస్తుంది అనే దాన్ని నెమ్మదిగా దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తూ చేసినట్లయితే హ్యాపీగా మీరు ఈ ఆసనం చేసేసుకోవచ్చు. అండ్ ఓన్లీ కండిషన్ ఏంటంటే ఎంటీ స్టమక్లో చేసుకోవాలి. దీనికి కూడా ఒకవేళ కనుక మీకు knee pain ఉన్నట్లయితే నీ కింద బెడ్షీట్ కానీ పిల్లో కానీ ఏదైనా పెట్టుకొని హ్యాపీగా చేసేసుకోవచ్చు. సో స్టార్టింగ్లో ఒక 5 రౌండ్స్ చేసి తర్వాత నెమ్మది నెమ్మదిగా వీటి యొక్క రౌండ్స్ అనేవి మనం పెంచుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఆసనం ఎలా చేద్దారొచ్చు, ఎలా చేయాలో చూద్దామా? రైట్, చూసి మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. సో మీ రెండు చేతుల్ని మీ ఫ్లోర్కి పర్పెండిక్యులర్గా పెట్టండి. ఇక్కడ నీ ఎల్బో బెండ్ అలాంటివి ఏం చేయకూడదు. అలాగే రెండు థైస్ని కూడా ఫ్లోర్కి పర్పెండిక్యులర్గా పెట్టేసి మీ బ్యాక్ బోన్ని ఫ్లాట్గా పెట్టండి. అంటే ఇలా కిందికి బెండ్ చేయడం, ఇలా పైకి బెండ్ చేయడం చేయకుండా ఫ్లాట్గా, అంటే భూమికి ప్యారలల్గా పెట్టండి. ఇలా పెట్టేసి మనం ఏ విధంగా అయితే పెన్నం మీద దోశ వేస్తామో ఆ విధంగా రౌండ్గా front, back, left, right అన్ని రొటేషన్స్ చేస్తూ ఉండాలి. ఓకే, సో ఈ విధంగా clockwise, right, front, back, left, right. Simple అండి. మనం పెనం మీద దోశ వేసి, అంటే దోశ బ్యాటర్ వేసి ఏ విధంగా అయితే పెనం మీద స్ప్రెడ్ చేస్తుంటాం ఆ విధంగా. సో ఫస్ట్ ఇనీషియల్గా చేసేవాళ్ళు క్లాక్ వైజ్ ఒక 5 రౌండ్స్ చేయండి. ఓకే, ఒక 5 రౌండ్స్ చేసి కొంచెం రిలాక్స్ అవ్వండి.
కావాలంటే పొజిషన్ నుంచి బయటకు వచ్చేసి నార్మల్గా సుఖాసనంలో కానీ వజ్రాసనంలో కానీ కూర్చుని ఒక 2-3 నార్మల్ బ్రెత్స్ తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనం యాంటీ క్లాక్ వైజ్కి వెళ్తాం. ఓకే, సేమ్ మళ్ళీ position, hand straight, leg straight. So ఇందాక క్లాక్ వైజ్ చేసాం, ఇప్పుడు యాంటీ క్లాక్ వైజ్. సేమ్ ఇక్కడ కూడా లెఫ్ట్, రైట్, ఫ్రంట్, బ్యాక్ అన్ని డైరెక్షన్స్లో తిప్పుతూ ఉండాలి. సో స్టార్టింగ్లో మీరు చేసేవాళ్ళు ఒక 5 రౌండ్స్ చేయండి. ఇలా వెనక్కి వెళ్ళండి, ఇలా ముందుకు వెళ్ళండి, లెఫ్ట్, రైట్. సో చూస్తున్నట్లయితే ఇక్కడ నీ జాయింట్ ఇన్వాల్వ్ అవుతుంది, రిస్ట్ జాయింట్ ఇన్వాల్వ్ అవుతుంది, ఎల్బో జాయింట్, రైట్, అదేవిధంగా షోల్డర్ జాయింట్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి. ఓకే, సో చూసారు కదా. సో దీంట్లో దీన్ని మార్జరీ రొటేషన్ అంటాం. అంటే ఇందాక టేబుల్ టాప్ పొజిషన్ అన్నాం కదా, అది చూడడానికి ఒక పిల్లి ఏ విధంగా నేలపైన ఉంటుందో ఆ పొజిషన్ వస్తుంది. సో పిల్లిని సాంస్క్రిట్లో మార్జాలం అంటారు, అందుకే దీన్ని మార్జరీ ఆసన్ అంటారు. సో ఈ విధంగా rotation clockwise, anti clockwise. అంటే పెద్దవాళ్ళు ఉంటారు, కొంచెం చేయలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ అంటే స్టార్టింగ్లో బిగినర్స్ ఉంటారు, ఏం చేయాలి ఎలా చేయాలి తెలియదు. కాబట్టి ప్రతి జాయింట్ని ఇన్వాల్వ్ చేయడానికి మంచి బ్యూటిఫుల్ ఆసన్ మార్జరీ రొటేషన్ అనమాట. సో క్లాక్ వైజ్ ఒక 5, యాంటీ క్లాక్ వైజ్ ఒక 5, ఫస్ట్ 1 వీక్ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వీక్ కుదిరితే మీరు 10-10 చేయండి, నెక్స్ట్ 15, అలా చేస్తూ గ్రాడ్యువల్గా ఒక 1 మంత్లో ఒక clockwise 30, anti clockwise 30 వచ్చేటట్టుగా చూసేసుకోండి. సో ఇది చేసి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఒకవేళ దీంతో మీకు సరిపోతుంది, మీకు ఒకవేళ మరీ ఏదైనా అడ్వర్స్ కండిషన్స్ ఉండి కమ్యూనిటీలో జాయిన్ అయ్యి క్లాసెస్ తీసుకుందాం అనుకుంటే, ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకుందాం అనుకుంటే మాత్రమే స్క్రీన్ పైన ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు మన ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు. ఓకే, మీకు ఇంకా ఏ టాపిక్స్ పైన వీడియోస్ కావాలో మాకు కామెంట్లో తెలియజేస్తే ఆ టాపిక్స్ పైన కూడా మేము మీకు వీడియోస్ చేసి మీకు అందజేస్తాం. Thank you.